జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం గురుదేవ ఆంజనేయ, జై సీతారాం. చాలా మాటకు భార్యాభర్తలవి చాలా విపరీతంగా మాకు ఫోన్లు వస్తున్నాయి. ఆ భార్యాభర్తల సమస్య గురించి మొత్తం పూర్తిగా చెప్తే వినండి. ఇంత ముందుకు నల్ల ఉమ్మెంతకాయ మధ్యలో కట్ చేసి వెళ్ళిపోయి అది వశీకరణ చాలామందికి అయింది. నాకు ఫోన్లు చేసి చెప్పారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకంటే అందుబాటులో దొరుకుతలేవు. ఆ దొరకనప్పుడు మనం ఏం చేయాలంటే చిన్న తంత్రం ఇది కూడా, ఇది వశం. కొంతమంది అత్తమామల మాట విని కూడా మొగళ్ళు వినకుండా ఇష్టం వచ్చినట్టు పీడించడం, అత్త మాట విని కోడల్ని అన్యాయంగా చేయడం, ఇట్లా జరుగుతాయి అన్నమాట. అయితే ఇప్పుడు అత్తమామలు ఎటువంటి కోడలు ఇక కొడుకు చెప్పినట్టు వినేసరికి భార్యతో పంచాయతీ పెట్టుకుంటారు. ఆ పంచాయతీ పెట్టుకోకుండా ఇంకోటి దూరదేశం వెళ్ళిపోతారు. ఇప్పుడు భార్య మంచిగా ఉన్నా సరే కానీ ఇంకో అమ్మాయితో ఉండడం, వెళ్ళిపోవడం, ఇక అటే ఉండడం, ఇక్కడ ఆ అమ్మాయిని పట్టించుకోకపోవడం, ఇట్లా భార్యాభర్త సమస్య మొత్తం ఇవే ఉన్నాయి. నేను చెప్పిన ప్రకారం ఏంటంటే నేను చెప్పే తంత్రం ఇది ఒకటి మీరు యూజ్ చేసుకున్నారు అనుకో, దీనివల్ల కూడా 1,00,000కు 1,00,000% బెనిఫిట్ ఉన్నది. ఇప్పుడు భర్త పోయిండు అనుకో, మన భర్తకి ఏ విధంగా వశం చేసుకోవాలి, భార్య పోయిందనుకో భర్త ఏ విధంగా వశం చేసుకోవాలి. నేను ఎందుకంటే ఆల్రెడీ చాలా మటుకు భార్య భర్తల సమస్య ఫోటోల ద్వారా నేను వశీకరణ చేసినా మంచిగా అయింది వాళ్ళకు, దేవుడి దేవాల మంచిగా అయింది. నేను నా పూజ కూడా ఫలించింది, అమ్మవారి దేవాలు అమ్మవారిని నమ్ముకున్నందుకు నేను అమాగంగాలే ఆమె కూడా మంచిగా చేసింది అమ్మవారు. ఇంకోటి వాళ్ళ భార్య భర్తల సమస్య ఫోటోల ద్వారా కూడా చేసినా సక్సెస్ అయింది. అందరికీ చేయడం జరుగుతలేదు, ఫోన్లు ఎత్తడం జరుగుతలేదు. కాబట్టి నేను చెప్తున్నా ఈ ప్రకారంగా చేసుకుంటే కూడా మీకు ఖచ్చితంగా 100% ఫలితం ఉంటుంది. మీకు కావాల్సిన వస్తువులు టేకి చెట్టు ఆకు, టేకు చెట్టు ఆకు, ఇది టేకాకు. విన్నారా స్వామి? దీనికి ఇట్లా ఇగో ఇట్లా టేకాకు ఇట్లా ఉంటుంది. మన టేకు చెట్టు ఉంటే మన దర్వాజాలు ఉంటాయి కదా, ఇది టేకాకు. కావాల్సినది ఒక టేకాకు. ఇది బేస్తవారం నాడు 3 గంటలకు, మధ్యాహ్నం 3 గంటలకు ఏ ఆహారం అంటే మనము చికెన్ మటన్ అవన్నీ తినకుండా మంచిగా స్నానం చేసుకొని ఆహారం ఏదైనా తీసుకో, చికెన్ మటన్ ఉల్లిగడ్డలు ఎల్లిపాయలు తినొద్దు. ఈ టేకాకు చెట్టు దగ్గర పోయి ఈ టేకాకు చెట్టుకు దండం పెట్టి ఆకు తెచ్చుకోవాలి. ఈ ఆకు తెచ్చుకున్న తర్వాత ఇది గురిగింజలు మీకు చూపిస్తా. ఇలా తెల్ల ఉంటే ఎర్ర ఉంటాయి ఈ గురిగింజలు. ఇవి మీకు పూజా స్టోర్లో దొరుకుతాయి స్వామి. ఈ గురిగింజలు ఈ పూజా స్టోర్లో దొరుకుతాయి. ఈ గురిగింజలు, ఈ ఎర్ర గురిగింజలు, తెల్ల గురిగింజలు, పచ్చ గురిగింజలు, నల్ల గురిగింజలు ఉంటాయి. ఇలా మెయిన్ పవర్ఫుల్ అనేవి ఈ గురిగింజలు. ఈ గురిగింజలు కరెక్టు ఎన్ని తీసుకోవాలంటే 9 గురిగింజలు. ఈ 9 గురిగింజలు తీసుకొని మీ ఆయన పోయిండు, ఎప్పుడు పోయిండు, ఏ వారం పోయిండో మీరు గుర్తు చేసుకోవాలి. అది తెచ్చుకొని ఈ టేకాకు తీసుకోవాలి. ఈ టేకాకు తీసుకొని మనసులో పడ అంటే మీరు 3 గంటలకు తెచ్చుకోగానే స్టార్ట్ చేయొద్దు. మంచిగా మళ్ళీ తలస్నానం చేసుకొని నైటు 6 గంటలకంటే తలస్నానం చేసుకొని దేవుడి దీపం పెట్టుకొని చేసుకోవాలి. ఈ గురిగింజలు ఉన్నాయి కదా, ఈ 9 గురింజలు చేతులు పట్టుకోవాలి. ఈ 9 గురింజలు చేతులు పట్టుకొని ఇగో ఈ టేకాకు ఇట్లా పెట్టుకొని ఆయన పేరు తలుసుకోవాలి. మీ ఆయన పేరు, ఆయన పేరు తలుసుకుంటూ ఒక్కొక్క గురిగింజ చేయాలి. ఇట్లా ఎక్కడ దూరదేశంలో ఉన్నా సరే ఖచ్చితంగా వస్తాడు. ఇట్లా టేకాకులో పెట్టుకొని ఇట్లా వన్ ఇట్లా ఆయన పేరు తలుసుకోవాలి. పేరు తలుసుకొని ఇట్లా ఒక్కొక్కటి పేరు తలుసుకుంటా ఈ గురిగింజల్ని ఈ ఆకులు వేయాలి. ఈ టేకాకులు ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇట్లా ఇట్లా మడత పెట్టేసి ఈ టేకాకుని ఇట్లా మడత పెట్టేసి దీనికి ఒక పసుపు తాడు, పసుపు కలరు తాడు చుట్టేసేయాలి మంచిగా నీట్గా. ఈ ఆకు మంచిగా కనబడకుండా చుట్టేసేయాలి. చుట్టిన తర్వాత ఇది మీకు ఇష్ట దైవం, మీ ఇష్ట దైవం దగ్గర పెట్టి దీనికి సంకల్పం చెప్పుకొని ఆ గురిగింజ చెట్లు, ఇంకో లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఇంకా మంచిది, ఇంకోటి దుర్గామాత ఫోటో ఉన్న, కాళికాదేవి ఫోటో ఉన్న, ఏ దేవుడి ఫోటో ఉన్నా కానీ సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పుకొని దండం పెట్టుకుని మీ ఆయన పేరు తలుసుకుని పెట్టుకురు కదా. ఇవి మీ ఒక 11 రోజులు మీ శరీరానికి కానే ఉండాలి. అంటే పర్సులు పెట్టుకోవడం కానీ, స్నానం చేసేటప్పుడు తీసేయచ్చు, పర్సులు పెట్టుకొని ఇది మీ దగ్గరనే ఉండాలి, ఎప్పుడు జేబుల్లోనే ఉండాలి. ఖచ్చితంగా 41 డేస్లో దూరదేశంలో ఉన్న ఇంకో ఆడామకు అలవాటైనా మీ ఆయన మీ దగ్గరకు వస్తాడు. స్వామి శరణం పక్కా 100% దీని ప్రయోగం చేసుకొని భార్యాభర్తల వీడియో 2-3 చేసినా మళ్ళీ నన్ను ఊరికే అదే వీడియో అడుగుతుంటే చెప్తున్నా, ఈ ప్రకారంగా చేసుకోండి. ఇది 100%కి 100% సక్సెస్ ఉంటుంది. జై సీతారాం, జై హనుమాన్, ఓం గురుదేవ ఆంజనేయ, జయ దుర్గా భవాని. ఈ ప్రకారంగా చేసుకోండి. ఖచ్చితంగా మీ భర్త చేసుకున్న వాళ్ళు భర్త పోయిన వాళ్ళు భార్య చేసుకోవచ్చు, భార్య పోయిన వాళ్ళు భర్త చేసుకోవచ్చు. ఈ రెమెడీ 1,00,000% పనిచేస్తుంది. చేసుకొని చూసుకోండి. ఓకేనా? జై సీతారాం.